హాయ్ అండి, నేనైతే ఇప్పుడు అవిసె గింజల లడ్డు చేస్తున్నాండి. అవిసె గింజల లడ్డు చాలా మంచిదండి హెల్త్కి అయితే. లడ్డు కోసం అయితే నేను హాఫ్ కేజీ అవిసెలు అయితే తీసుకున్నా. దానికి నువ్వులు కొద్దిగా నువ్వులు వేసుకున్నా, ఒక 50 గ్రాములు నువ్వులు అయితే వేసుకున్నా. ఎండాకాలం కదా, నువ్వులు వేడి చేస్తుంది, అందుకే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను 50 గ్రాములు నువ్వులు అయితే వేసిన. పల్లీలు అయితే 100 గ్రాములు తీసుకున్నా, గ్రాములు బాదం పప్పు, 20 గ్రాములు జీడిపప్పు తీసుకున్నా. మార్కెట్లో బాట్ల బెల్లం, ముద్ద బెల్లం దొరుకుద్దండి మనకి స్వీట్ కోసం అయితే. బాట్ల బెల్లం ఏమవుతుందంటే దాంట్లో కొంచెం కెమికల్ ఎక్కువ ఉంటుంది, పాలల్లో వేసినా కూడా విరిగిపోతాయండి పాలు. ఈ ముద్ద బెల్లం అయితే చాలా మంచిది. మనకి అరిసెలు చేసుకున్నా కూడా ముద్ద బెల్లమే వాడతారు చాలామంది పాకానికైతే. అందుకే నేను ముద్ద బెల్లం అయితే కేజీ తీసుకున్నా. ఇందులో కేజీ బెల్లం అయితే నేను వేయనండి, ఒక ముప్పావు కేజీ వరకే వేస్తాను ఈ బెల్లం అయితే. లడ్డుకైతే నేను అవిసెలు అయితే హాఫ్ కేజీ తీసుకున్నా. హాఫ్ కేజీ అవిసెలు అయితే చిన్న మంట మీద వేయించుకోవాలి మాడకుండా. పల్లీలు అయితే నేను 100 గ్రాముల పల్లీలు అయితే తీసుకున్న. మంది పల్లీలు తింటే అరగదండి, అలాంటి వాళ్ళు వేసుకోకపోవడమే మంచిది. వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు పల్లీలు అయితే. నేనైతే వేస్తున్నా. కొద్దిగా బాదంపప్పు జీడిపప్పు తీసుకున్నా. బాదం పప్పు కూడా ఎక్కువగా వేసుకోవద్దండి, వేడి బాదం పప్పు కూడా. కేజీ అవిసెలకైతే ఈ మాత్రం బాదం పప్పు జీడిపప్పు అయితే తీసుకున్నా నేను. ఆరోగ్యానికి చాలా మంచిది అవిసె గింజల లడ్డు. అది ఎక్కువ కూడా తినొద్దు, కొద్ది కొద్దిగా తినాలి. బెల్లం అయితే పల్లీలు, బాదం పప్పు, జీడిపప్పు అయితే మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. యాలకులు అయితే తీసుకున్నా. అవి ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కూడా పట్టుకోవద్దండి, కొద్దిగా పలుకు ఉండాలి. పలుకున్నప్పుడే చాలా బాగుంటుంది లడ్డు టేస్ట్ అయితే. అంతగా పట్టాలి, మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మామూలుగా ఈ విధంగా పట్టుకోవాలి. అవిసెలు కూడా ఈ విధంగా కొన్ని కొన్ని వేసి పట్టుకోవాలి. ఇవి కూడా ఇంకోసారి బెల్లం వేసినప్పుడు పడతాం కదా మిక్సీకి, అందుకనే ఇది కూడా కొంచెం బరకగానే పట్టుకోవాలి. ఇవి కూడా ఈ విధంగా పట్టుకోవాలి మిక్సీకి అయితే. కొద్దిగా అవిసె పిండి తీసుకున్నా, బెల్లం కొద్దిగా తీసుకోవాలి. పౌడర్ పట్టినాం కదా, పల్లీల పౌడర్ కొద్దిగా కలిపి మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ బెల్లం మొత్తం అవిసె పిండికి పట్టేలా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం అన్నీ కలిపి మనం మిక్సీ పట్టినాం కదా, మొత్తం కలుపుకోవాలి, బెల్లం మొత్తం కలిసేలా. ఇప్పుడైతే మనం లడ్డు కట్టాలి. లడ్డునైతే ఈ సైజులో కట్టుకోవాలి. మరీ పెద్ద లడ్డు కట్టినా కూడా అవిసెలు మనం ఎక్కువ తినొద్దండి, ఎక్కువ తిన్నా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని మనం ఈ సైజు లడ్డు అయితే సరిపోద్ది. అన్నీ ఆ విధంగానే కట్టుకోవాలి మొత్తం లడ్డునైతే. ఇదిగోండి అవిసె గింజల లడ్డు అయితే తయారైంది. చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ లడ్డూలు అయితే మనకి నెల రోజుల వరకు అయితే నిలువ ఉంటుంది. మన నువ్వులు పల్లీలు వేసుకోవడం అనేది మన చాయిస్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. లడ్డు మాత్రం చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం. అది రోజుకు ఒక లడ్డు మాత్రమే తీసుకోవాలండి, ఎక్కువ కూడా తీసుకోవద్దు. ఎక్కువ తిన్నా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి అవిసెలు అనేవి స్పూన్లు అవిసె గింజలు కలిపితే ఇంత సైజు లడ్డు అయితే అవుతుంది. అంతేకాక ఇందులో పల్లీలు, నువ్వులు, బాదం పప్పు, జీడిపప్పు ఉన్నాయి కదండి, అందుకనే మనకి ఈ సైజు లడ్డు మాత్రమే తీసుకోవాలి. ఇంక ఇంతకంటే పెద్ద గట్టి కూడా లడ్డు తీసుకోవద్దండి, ఎందుకంటే ఎక్కువ తిన్నా కూడా బాగోదు. అవి చేసి చెప్తానండి లడ్డు మాత్రం.
బాగుంది. నేనైతే బెల్లం అయితే హాఫ్ కేజీకి ఎక్కువ, ముప్పావు కేజీకి తక్కువనైతే వేసినండి. చాలా బాగుంది. బెల్లం అయితే సరిపోయింది. అయితే హాఫ్ కేజీ అవిసెలకి పల్లీలు నువ్వులు అన్నీ కలిసినాయి కదా, ఈ మాత్రం లడ్డూలు అయితే అయినాయి. మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజుకు ఒక లడ్డు తీసుకోవచ్చు. హెల్త్ పరంగా చాలా మంచిది, వెయిట్ లాస్ అవుతారు.